బండి సంజయ్ కామెంట్, 6 గ్యారంటీలు అమలు చేయకపోతే మీ పార్టీలో అంటే కాంగ్రెస్ పార్టీలో మిగిలేది 6 మాత్రమే అని చెప్పేసి. సో 6కు 6 ఈ లింక్ ఏంటి? బండి సంజయ్ చెప్పిన దానిలో పొలిటికల్ మ్యాథ్స్ ఏంటి సార్?
అంటే ఇప్పుడు 5 హామీలు అమలు చేస్తే 5గురు మిగులుతారా, లేదా 7గురు మిగులుతారా?
సార్.
4 హామీలు చేస్తే ఎంతమంది మిగులుతారు? ఇప్పుడు మనం చిన్నప్పుడు క్షేత్ర గణితం అని చదివేవాళ్ళు, మెన్సురేషన్ అని. అంటే ఒక 10 మంది కూలీలు ఒక 50 బస్తాలు ఎత్తటానికి 2 గంటలు పడితే 20 కూలీలు ఎన్ని గంటలు తీసుకుంటారు అని ఇలా క్షేత్ర గణితం ఉండేది. ఇప్పుడు బండి సంజయ్ చెప్పిన రాజకీయ క్షేత్ర గణితం ఇది. అంటే 6 హామీలు అమలు చేయకపోతే 6గురే మిగులుతారు. 6గురు ఎందుకు మిగిలాలి, 3 ఎందుకు మిగలద్దు, 8 ఎందుకు మిగలద్దు? సో దానికి ఆన్సర్ లేదు పాలిటిక్స్లో. సో why only 6, 5, 7 ఉండొచ్చు కదా అని. ఒకవేళ 6 గ్యారంటీలు అమలు చేస్తే ఎంతమంది మిగులుతారు? 6 మిగులుతారు, 6 కన్నా ఎక్కువ మిగులుతారు, 65 మంది మిగులుతారా 6 గ్యారంటీలు అమలు చేస్తే? అందువల్ల ఏదో ఎత్తి ప్రాస అట్రాక్టివ్గా ఉండటానికి 6 గ్యారంటీలు అమలు చేయకపోతే 6గురే మిగులుతారు అని అనడమే తప్ప 6కు 6కే లింక్ ఏముంటుంది చెప్పండి. అయితే 6 గ్యారంటీలు అమలు చేయనప్పుడు ప్రభుత్వం పట్ల అసంతృప్తి పెరుగుతుంది కనుక, ప్రజల్లో అసంతృప్తి పెరుగుతున్నప్పుడు పార్టీల్లో నాయకులు ఉండరు. ఎందుకంటే నాయకులకు కావాల్సింది మమ్మల్ని ఎవరు గెలిపిస్తారు, ఏ పార్టీ గెలిపిస్తుంది, ఏ నాయకుడు గెలిపిస్తాడు అనేదే ప్రాతిపదిక. అందువల్ల పార్టీలో ప్రజల్లో దూరం అయితే ఆటోమేటిక్గా నేతలు కూడా దూరం అవుతారు. మళ్ళీ BRSలో మనం చూస్తున్న పరిణామం ఇది. అందువల్ల ఆ రకమైన ఉద్దేశంతో అనవచ్చు. నిన్నటిదాకా పార్లమెంట్ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఉండదు అన్నారు. ఇప్పుడు 6 గ్యారంటీలు అమలు లేకపోతే 6గురే మిగులుతారు అని అంటున్నారు. 6గురు ఎవరో మరి పేర్లు చెప్పలేదు మనకు. ఎందుకంటే మంత్రివర్గంలో కూడా మీకు ఇప్పుడు 6 మంత్రులు ఎంతమంది ఉన్నారు? సో ఆ లెక్కన మన మంత్రులుగా ఉన్న వాళ్ళన్నా మిగులుతారా లేరా అని చెప్పడమా? వాళ్ళు మిగిలకపోతే ఎక్కడికి పోతారు? 58 మంది MLAలు ఉన్నారు, 6గురే మిగిలారు అనుకో, మిగతా 58 ఎక్కడికి పోతారు? బీజేపీలోకి పోతారా, కాంగ్రెస్లోకి పోతారా? 58 మంది బీజేపీలోకి పోతే బీజేపీ ప్రభుత్వం వస్తుంది. ఈ 58 మందికి నాయకుడు ఎవరు? ఇవన్నీ క్వశ్చన్లు కూడా వస్తాయి కదా. అందువల్ల this should be taken as only a political satire. రాజకీయాల్లో ఉపన్యాసాలు ఇచ్చినప్పుడు కొంత జనాన్ని అట్రాక్ట్ చేయడానికి దానికి ఆసక్తికరమైనటువంటి పేర్లు పెడుతూ ఉంటారు.